హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 29వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ ముగ్గురు దేవ్, అమర్, శౌర్యలు కలవడం వల్ల ముగ్గురు దేవ్ రూమ్లోనే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టైంపాస్ చేశారు. వీళ్ళ కబుర్లలో వీళ్ళుంటే భూమి, మెరీనా లతగారికి పనుల్లో హెల్ప్ చేస్తూ ఇంట్లో ఆడపిల్లల్లాగా కలిసిపోయారు. మోక్షని ఆడిస్తూ వాడితో అల్లరి చేస్తూ చాలా బిజీగా ఉంది సాక్షి. ఇక రవి గారు, కిషోర్ గారు, గోపాలరావు గారు పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక నైట్ అందరూ కలిసి భోజనాలు చేసేశాక అన్నపూర్ణ గారు అందరినీ ఉద్దేశించి, రేపు గుళ్ళో జాతర కదా, ఉదయాన్నే లేచి మీ పిల్ల ముఖంతా తొందరగా రెడీ గుడికి రండి. ఇక మేము మీకన్నా కాస్త ముందెళ్ళాలి కాబట్టి మిమ్మల్ని నిద్రలేపి మేము వెళ్తాం, లేట్ చేయకుండా వచ్చేయండి అని చెప్పగానే యంగ్ బ్యాచ్ అంతా సరే అంటూ తల ఊపారు. ఇక ఉదయాన్నే లేవాలి కాబట్టి అందరూ తొందరగా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు నిద్రపోవడానికి. ఇక భూమి బెడ్ మీద ఒక సైడ్ పడుకుని తల కింద చేయి పెట్టుకుని సీలింగ్ని చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఆఫీస్ కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన శౌర్య దీర్ఘాలోచనలో ఉన్న భూమిని చూసి షర్ట్ బటన్స్ విప్పుతూ, ఏంటి ర్యాబిట్ ఏం ఆలోచిస్తున్నావే అని అడిగాడు. శౌర్య మాటలకు ఆలోచనల నుండి తేరుకుని షర్టు విప్పి పక్కకు విసిరేసి బెడ్ మీదకి వస్తున్న శౌర్యని చూసి గుటకలు మింగుతూ అతి కష్టంగా మాటలు కూడగలుపుకుని, ఏం చేస్తున్నావు శౌర్య అని అడిగింది. భూమి ఎక్స్ప్రెషన్ చూసి శౌర్య నవ్వుని దాచుకుంటూ ఆమెపై చేరి భయంతో చిరుచెమటను చిందిస్తున్న ఆమె నుదుటిని సుతారంగా చేత్తో ఒత్తి ఆమె ముఖంపై నాట్యం చేస్తున్న ముంగురులను చెవి వెనక్కి నెట్టి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి అక్కడి నుండి పెదాలతో రాస్తూ ముక్కు వరకు వచ్చి ఆగి అప్పటికే భయంతో కళ్ళు మూసేసిన భూమిని చూసి నవ్వుకుని ఆమె పక్కనే పడుకుని ఆమె తన గుండెల మీదకు చేర్చుకున్నాడు. భయపడుకు ర్యాబిట్, నీకు ఇష్టం లేకుండా నేనేం చేయను బంగారం అని అనగానే భూమి కాస్త ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. శౌర్య షర్టు లేకుండా ఉండడం వల్ల అతని కండలు తిరిగిన శరీరం నుండి కళ్ళు తిప్పుకోలేకపోతూ ఉంది భూమి. అతి కష్టంగా తన గుండెల్లో రేగుతున్న అలజడిని కంట్రోల్ చేసుకుంటూ శౌర్య కళ్ళల్లోకి చూసి, షర్ట్ ఎందుకు తీసావు శౌర్య, వేసుకోవచ్చు కదా ప్లీజ్ అని అంటూ ఉంటే భూమి మాటలకు శౌర్య నవ్వుతూ ఆమెను మరింత దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ర్యాబిట్, చిన్నప్పటి నుండి నాకు షర్టు వేసుకుని నిద్రపోయే అలవాటు లేదే, కానీ మన పెళ్ళైన కొత్తల్లో నువ్వు నన్ను ఈ అవతారంలో చూసి ఇబ్బంది పడకూడదని నిద్ర పట్టకపోయినా అలానే పడుకోవడానికి ట్రై చేసేవాడిని. ఇప్పుడు అలాంటి టెన్షన్ ఏం లేదు, మనిద్దరం ప్రపోజ్ కూడా చేసుకున్నాం. తొందరలోనే మానసికంగా ఒక్కటై మనం శారీరకంగానూ ఒక్కటవుతాం కదా, అందుకే ఇక ఇలా ఇబ్బంది పడలేక తీసేశానే. అయినా నీకు కష్టంగా ఉంటే చెప్పు, వేసుకుంటాను అని అన్నాడు. దాంతో శౌర్య మాటలకు భూమి, నా మీద కోపంగా ఉన్నప్పుడు కూడా నా కంఫర్ట్ గురించి ఎలా ఆలోచించగలిగావు శౌర్య, నిజంగా ఇంతలా ప్రేమించేవాడు దొరకడం నా అదృష్టం అని అనుకుని నవ్వుకుంటూ పైకి లేవబోతున్న శౌర్య చేయి పట్టుకుని తిరిగి బెడ్ మీదకు లాగి అతని గుండెల మీద తలవాల్చి అతని గుండె సవ్వడి వింటూ, పొద్దున నిన్ను చూడగానే గుండెల్లో ఏదో తెలియని అలజడి శౌర్య, ఇప్పుడు కూడా అలానే ఉంది, కానీ ఈ ఫీలింగ్స్ చాలా బాగుంది అని అంటూ అతని గుండెలపై ముద్దు పెట్టి అనుకోకుండా అతని గుండెలపై సరిగ్గా చూడగానే అక్కడున్నది చూసి షాక్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది.
భూమి కన్నీళ్లు అతడి గుండెలను తాకగానే శౌర్య కంగారుగా భూమి ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఏమైందిరా ర్యాబిట్, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే భూమి అతడి గుండెలపై ఉన్న భూమి అన్ని అందంగా చెక్కి ఉన్న టాటూని చేత్తో తడుముతూ, ఇది ఎప్పుడు వేయించుకున్నావు శౌర్య, అప్పుడు నీకు చాలా నొప్పి వచ్చుంటుంది కదా అని బాధగా అడుగుతూ ఉంటే భూమి మాటలకు శౌర్య నవ్వుతూ, లేదురా, అది నా ర్యాబిట్ పేరు కదా, అందుకే నొప్పి రాలేదు, కానీ చాలా హాయిగా అనిపించింది అని అంటూ భూమి కన్నీళ్లు తుడిచి, మేబీ మనమిద్దరం ఒకరికి తెలియకుండా ఒకరు ఒకేసారి వేయించుకుని ఉండి ఉంటాం కదా అని అన్నాడు. ఆ మాటలకు భూమి ఒక్కసారిగా ఉలిక్కిపడి శౌర్య నుండి దూరం జరగపోయింది. కానీ శౌర్య ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను మరింతగా పొదివి పట్టుకుని, నేను నీ టాటూ చూశాన్రా, అది చూడడం వల్లే కదా నేను నీకిచ్చిన ముద్దుకు నీ గుండె స్పందించి నువ్వు కోమా నుండి బయటపడ్డావు, అందుకే అది నాకు బాగా స్పెషల్ అని అనగానే అప్పుడు గుర్తొచ్చింది భూమికి. ఆనాడు నిద్రానందంలో ఉన్న తనకు మేల్కొనడానికి కారణం శౌర్య ప్రేమపూర్వకమైన స్పర్శేనని. భూమి తన ఆలోచనలో తనుండగా శౌర్య నవ్వుతూ భూమి నుదుటిపై ముద్దు పెట్టి, నీకు తెలుసా ర్యాబిట్, ఆ టాటూని మళ్ళీ చూడాలని నాకు చాలాసార్లు అనిపించింది, కానీ నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను, టైం వచ్చినప్పుడు మళ్ళీ అలానో చూస్తాను కదా అని అంటూ ఉంటే శౌర్య మాటలకు అతని మాటల్లో ప్రతిధ్వనిస్తున్న చిలిపితనానికి భూమి బుగ్గలు ఎరుపెక్కి సిగ్గుతో రెప్పలు బరువై వాలిపోతూ ఉంటే అతడి గుండెల్లో మరింతగా ఒదిగిపోయింది భూమి. ఇక తెల్లవారుజామునే లేచి పెద్దవాళ్ళందరూ రెడీ అయి వెళ్తూ వెళ్తూ ఈ యంగ్ బ్యాచ్ని రూమ్ డోర్ తట్టి తొందరగా రెడీ అవ్వమని చెప్పి వాళ్ళు గుడికి వెళ్ళిపోయారు. వీళ్ళు కూడా ఒక్కొక్కరుగా రెడీ అయి కింద హాల్లో కలుసుకుని గుడి దగ్గరే కావడంతో అందరూ గుడికి కాలినడకనే బయలుదేరారు. ఇక సాక్షి చెప్పే కబుర్లు వింటూ చుట్టూ పొలాల నుండి వస్తున్న కమ్మని మట్టి వాసన, ఆ చల్లటి పిల్లగాలులను ఆస్వాదిస్తూ ఆమెతో పాటే నడుస్తూ ఉంది భూమి. వారి పక్కనే దివి, మెరీనా కూడా మాట్లాడుకుంటూ నడుస్తూ ఉన్నారు. వీరి వెనకే శౌర్య, దేవ్, అమర్ మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఎవరి మాటల్లో వాళ్ళు ఉన్నారు. కానీ శౌర్య మాత్రం పట్టు చీరలో బుట్టబొమ్మలాగా ఉన్న తన ప్రాణమైన భూమినే చూస్తూ మురిసిపోతూ ఉన్నాడు. ఇంతలో గుడికి చేరుకోవడంతో అందరూ అమ్మవారి దర్శనం చేసుకుని గుళ్ళోనే కూర్చున్నారు. ఇంతలో ఆడవాళ్ళని అన్నపూర్ణ గారు పిలవడంతో ఆమె దగ్గరకు వెళ్లారు భూమి, మెరీనా, సాక్షి, దివి. ఇక అమర్, శౌర్య, దేవ్ మోక్షని తీసుకుని జాతర చూడడానికి బయటికి వచ్చేశారు. ఇక అన్నపూర్ణ గారు ఇచ్చిన పసుపు కుంకుమలను మంగళసూత్రానికి పెట్టుకుని వాటిని కళ్ళకద్దుకొని ఎదురుగా ఉన్న అమ్మవారిని చూసి, నా శౌర్య ఎప్పుడూ సంతోషంగా ఉండాలి తల్లి అని మొక్కుకుంది భూమి. ఇంతలో వెనుక నుండి, ఏయ్ శ్వేత, నీ శౌర్య డార్లింగ్ ఊర్లోకి వచ్చాడే అని అనగానే ఆ అమ్మాయి అవునా అని అంటూ ఉంటే ఆ గొంతులో ఎగ్జైట్మెంట్ విని అప్పటికే శౌర్యను డార్లింగ్ అనడంతో అసలు కోపమే రాని భూమికి పిచ్చ కోపం వస్తుంటే వాళ్ళ మాటలను అలా వినసాగింది.
శ్వేత ప్రశ్నకు తన స్నేహితురాలు, అవునే నీకు ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పనా, మీ వాడికి పెళ్ళయిందటే, అది కూడా లవ్ మ్యారేజ్ అట, ఆ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చిందంటున్నారే అని అనగానే ఆ అమ్మాయి కోపంగా, ఏంటి నా శౌర్య పెళ్లి చేసుకున్నాడా, అది కూడా నన్ను కాదని, అసలు ఎవరితే అది నా శౌర్యని సొంతం చేసుకోవడానికి, వాడు కేవలం నావాడు అని అంటూ పద అసలు ముందు శౌర్యని చూడాలి, ఆ తర్వాత దాన్ని ఏం చేయాలో ఆలోచిద్దాం అని గుడి నుండి బయటకు దారితీసింది. శ్వేత గుడి నుండి బయటకు వెళ్తూ ఉంటే ఆమెను వెనుక నుండి చూసిన భూమి పళ్ళు పటపటా నూరుతూ చేతిలో ఉన్న కొబ్బరి చిప్ప నేలకేసి కొట్టింది. ఆ సౌండ్కి అదిరిపడిన సాక్షి కోపంతో బుసలు కొడుతున్న భూమిని చూసి, అమ్మో వదిన ఏమైంది మీకు, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా, సడన్గా ఏమైంది అని అనగానే భూమి అంతే కోపంగా సాక్షి చేపట్టుకుని అక్కడి నుండి గుడి బయటకు తీసుకొచ్చి తను విన్న మాటలన్నీ చెప్పి చుట్టూ చూపిస్తుంది. భూమి మాటలు విన్న సాక్షి గట్టిగా నవ్వడంతో భూమికి వచ్చిన కోపం ఇంకా తారాస్థాయికి పెరిగిపోయి సాక్షి అని గట్టిగా అరవగానే సాక్షి జడుసుకొని భూమిని బిత్తరచూపులు చూస్తూ, ప్లీజ్ వదిన, నీ ఫ్రస్ట్రేషన్కి నన్ను బలి చేయొద్దు, ఆ దెయ్యం ఎక్కడుందో అక్కడికి నేను నిన్ను తీసుకెళ్తా పదా అని అంటూ భూమి చేయి పట్టుకుని శౌర్య వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళింది. కాసేపటికి దేవ్ వాళ్ళు కనిపించగానే భూమికి చూపించింది సాక్షి. అక్కడ జరిగే సీన్ని చూడగానే భూమికి కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే పరుగులాంటి నడకతో శౌర్యని చేరి అతను గింజుకుంటున్నా కానీ అతనికి బబుల్ గమ్లా అతుక్కున్న శ్వేత భుజం పట్టుకుని ఒక్క ఉదుటిని వెనక్కి లాగి ఆగకుండా ఈ చెంప ఆ చెంప వాయిస్తూనే ఉంది. అసలు భూమి ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయని శౌర్య షాక్లో ఉంటే భూమిలో అంత కోపాన్ని చూడడంతో మరింత షాక్ అయి చూస్తూ ఉన్నాడు. ఇక అమర్ దేవులైతే ఆల్రెడీ ఇలాంటి సీన్ ఒకటి వాళ్ళు కళ్ళారా చూడడంతో వాళ్ళకి పెద్దగా షాక్గా అనిపించలేదు. ఇక సాక్షి అయితే భూమి శ్వేతకు వేసే లెంపకాయలకు ఎగ్జైట్ అవుతూ వదినా కొట్టు కొట్టు అని అంటూ ఎంకరేజ్ చేస్తూ ఉంది. కాసేపటికి షాక్ నుండి తేరుకున్న శౌర్య భూమి చేసేది ఏదో సినిమా చూస్తున్నట్టు చూస్తున్న అమర్ దేవులను కోపంగా చూసి, రే విధవల్లారా, అదలా ఆ పిల్లను చావుగొడుతూ ఉంటే బెల్లం కొట్టిన రాయిలాగా అలా నిలబడి చూస్తున్నారేంట్రా అని అనగానే అమర్ నవ్వుతూ, ఆహా అంత ఆశగా ఉంటే వెళ్ళి భూమి బంగారాన్ని ఆపడానికి ట్రై చేయరా అని అనగానే శౌర్య సీరియస్గా ఒక లుక్ ఇచ్చి భూమిని వెనుక నుండి గట్టిగా పట్టుకుని, ర్యాబిట్ ఆగవే ప్లీజ్ బంగారం ఆగరా అని అంటూ బలవంతంగా వెనుక నుండి ఆమె చేతులు పట్టుకుని దగ్గరకు తీసుకుని ఆ అమ్మాయిని విడిపించాడు. అప్పటికే భూమి కోపానికి శ్వేత బుగ్గలు బూరెల్లాగా వాచిపోయాయి. ఆ అమ్మాయిని చూసి శౌర్యకు జాలి వేసి, సారీ శ్వేత, అయినా నువ్వు నన్ను అలా హక్ చేసుకోకుండా ఉండి ఉంటే నా ర్యాబిట్ నిన్నేమి చేసేది కాదు కదా, ఇది నువ్వు కోరి తెచ్చుకున్నదే, నేను నీకు ఆల్రెడీ చెప్పాను నా మనసులో వేరే ఒకరు ఉన్నారని, కానీ నువ్వే ఇన్నేళ్ళైనా కూడా ఇలా మొండిగానే ఉన్నావు అని అనగానే శ్వేత కోపంగా భూమి ముందుకు వచ్చి, నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు, పైగా నా శౌర్యని పెళ్లి చేసుకుంటావా అని మాట పూర్తి కాకముందే భూమి ఈడ్చిపెట్టి ఒక్కటి కొట్టగానే దూరంగా తుల్లిపడుతుంది శ్వేత.
భూమి ఆవేశంగా శౌర్య నుండి విడిపించుకుని నేల మీద పడిన శ్వేత జుట్టు పట్టుకుని పైకి లేపి ఆమె కళ్ళల్లోని రౌద్రంగా చూస్తూ ఉంటే, ఏంటే మళ్ళీ అను అని అనగానే భూమిలో అంత కోపాన్ని ఎర్రగా నిప్పులు కక్కుతున్న ఆమె కళ్ళను చూసి శ్వేతకు వెన్నులో వణుకు పుట్టింది. భయంతో గుటకలు మింగుతూ భూమి నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ అది ఫలించక నిస్సహాయంగా పక్కనే ఉన్న ఆమె స్నేహితురాలు వైపు చూసింది. అప్పటికే శ్వేతను భూమి కొట్టే కొట్టుడికి బిగుసుకుపోయిన ఆమె స్నేహితురాలు శ్వేత ఆమె వైపు చూసిన చూపుకి అక్కడి నుండి జంప్ అయిపోయింది. భూమికాని చూస్తే ఆమెకు కూడా ఒక రౌండ్ వేసేస్తుందేమోనని. ఇక భూమి కాస్త శాంతించి శ్వేత జుట్టు వదిలి ఆమె జబ్బ పట్టుకొని, ఇంకొకసారి నా మొగుడిని టచ్ చేయాలనే ఆలోచన వచ్చినా మళ్ళీ నా శౌర్య నా శౌర్య అంటూ నువ్వు అనడం నా చెవుల్లో వినబడినా నా మొగుడిని చూసే ధైర్యం చేయకుండా నీ గుడ్లు పీకి I bank donate చేసి నా మొగుడి పేరు పలికే అవకాశం లేకుండా నీ నాలుక చీరేస్తాను ఏమనుకున్నావు అని ఇంకాస్త కూలై, అయినా చిన్నపిల్లవి చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తే చూడడానికి అందంగా ఉంటుంది, అంతేకాని వయసుకు మించిన ఎక్స్ట్రాలు చేస్తే ఇలానే ఉంటుంది. ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే ఈసారి వార్నింగులతో కాదు డైరెక్ట్గా యాక్షన్లోకి దిగాల్సి వస్తుంది. అది నువ్వు తట్టుకోలేవే. నువ్వు ఆల్రెడీ నా మొగుడి కోపాన్ని రుచి చూసే ఉంటావు, కానీ నన్ను మాత్రం తట్టుకోలేవు. ఎందుకంటే అక్కడున్నది శౌర్య ప్రతాప్ రుద్ర అయితే ఇక్కడున్నది ఆ మొండోడికి పెళ్ళాం. వాడికంటే మొండిదాన్నైనా భూమి శౌర్య ప్రతాప్ రుద్ర. మళ్ళీ ఎలాంటి వెధవేషాలు వేయకుప్పో అని అనడం లేటు. వెంటనే అక్కడి నుండి ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని పరుగు తీస్తుంది శ్వేత. అప్పటికే భూమి తనని నెట్టడంతో, అమ్మ పక్కదానా, ఒంట్లో కేజీ కండలేదు కానీ కోపం వస్తే నాకంటే పిచ్చిదానిలాగా బిహేవ్ చేస్తున్నావు కదే బంగారం, నా చిట్టి రాక్షసివే నువ్వు అని అనుకుంటూ భూమి శ్వేతకు వార్నింగ్ ఇస్తూ ఉంటే నా మొగుడు నా మొగుడు అనే మాటలకు ఆనందపడుతూ చూస్తూ ఉన్నాడు. ఇంతలో భూమిని కాస్త శాంతించపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అమర్దేవులు. కాసేపటికి భూమి కాస్త నార్మల్ అయి తన ఎదురుగా నిలబడి తనని మురిపెంగా చూస్తూ ఉన్న శౌర్యను చాలా సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోతుంది. భూమి అలా వెళ్ళగానే వెళ్తున్న భూమినే చూస్తూ గుండెల మీద చేయి వేసుకుని love you rabbit, love you so much అని అరిచాడు శౌర్య. ఆ మాటలు వెళ్తున్న భూమి చెవులను తాకగానే వెనక్కి తిరగకుండా ముసిముసిగా నవ్వుకుంటూ గుళ్ళోకి వెళ్ళిపోతుంది. శౌర్య అరుపులకి చుట్టూ ఉన్న జనం తననే వింతగా చూస్తూ ఉన్నా అదేమీ పట్టించుకునే స్థితిలో లేడు శౌర్య. భూమి నామొగుడు నామొగుడు అన్న మాటలే పదే పదే చెవుల్లో మారుమ్రోగుతూ ఉంటే మైమరుపుగా కళ్ళు మూసుకుని నవ్వుకుంటూ ఉన్నాడు. శౌర్య అల్లరిని ఆనందాన్ని చూస్తున్న అమర్ దేవులకు మళ్ళీ శౌర్య భూమిల జీవితంలోకి సంతోషాలు తిరిగి వచ్చినందుకు చాలా ఆనందపడ్డారు. అలా మధ్యాహ్నానికి గుడిలో పూజలు ముగించుకుని కాసేపు సరదాగా జాతరలో తిరిగేసి ఇంటికి బయలుదేరుతారు అందరూ కూడా. ఇక ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి బెడ్డెక్కేశారు అమర్ దేవ్ శౌర్యలు బాగా అలసిపోవడం వల్ల. ఇక సాయంత్రం అవుతూ ఉండగా నిద్రలేచిన శౌర్యకు భూమి ఎక్కడా కనిపించకపోవడంతో ఆమెను వెతుక్కుంటూ ఇల్లంతా తిరుగుతూ ఎక్కడా కనిపించకపోవడంతో అలా ఇంటి వెనుక ఉన్న పెరట్లోకి వెళ్ళాడు. భూమి ఆ పెరట్లో కాస్త పైకి ఉన్న జామకాయ అందుకోవడానికి ఎగురుతూ ప్రయత్నిస్తూ ఉంటే చంద్రవంక లాంటి సొగసైన ఆమె నడుము ఆమె చీర కొంగు చాటు నుండి కనువిందు చేస్తూ ఉంటే ఆమె నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాడు శౌర్య.
ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఆమె వైపు ఆకర్షితుడై ఆమె వైపుకి అడుగులు వేస్తూ వెళ్ళి ఒక్క ఉదిటిన ఆమె నడుం పట్టుకుని పైకి లేపాడు. భూమి కోయడానికి ట్రై చేస్తున్న జామకాయ అందేలాగా. అసలు భూమి కాన్సన్ట్రేషన్ అంతా ఆ జామకాయ మీద ఉండడంతో శౌర్య రాకను కూడా గమనించలేదు. శౌర్య సడన్గా అలా ఆమెను ఎత్తేసరికి ముందు భూమి అరవబోయింది. కానీ ఆ స్పర్శ గుర్తుపట్టిన వెంటనే తనని తాను తమాయించుకొని సైలెంట్గా ఆ జామకాయ తెంచింది. అయినా శౌర్య ఆమెను దింపకుండా అలానే ఉండడంతో భూమి కోపంగా తన నడుం మీదున్న శౌర్య చేతిపై గిల్లగానే వెంటనే శౌర్య భూమిని కిందకి దించేసి ఆమె గిల్లిన చోట రుద్దుకుంటూ, రాక్షసి ఏమొచ్చిందే నీకు ఇంత కోపంగా ఉన్నావు అసలు అని అడిగాడు తన వైపే కోపంగా చూస్తూ ఉన్న భూమిని. శౌర్య ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఫాస్ట్గా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది భూమి. శౌర్య ఆమె వెళ్ళిన వైపే చూస్తూ, అసలేమైంది దీనికి, అంత కోపంగా ఉంది ఏంటి, అది కూడా నా మీద అని అనుకుంటూ లోపలికి వెళ్ళి హాల్లో కూర్చొని కిచెన్ వైపే చూస్తూ ఉండడంతో అప్పుడే బయటికి వస్తున్న కిషోర్ గారు శౌర్యని చూసి నవ్వుకుని, ఏంటి శౌర్య ఏమైనా కావాలా అని అడగగానే శౌర్య ఏదో చెప్పేలోగా సాక్షి కాఫీ కప్పు తెచ్చి శౌర్య చేతిలోకిచ్చి వదిన ఇవ్వమని చెప్పింది అని చెప్పి వెళ్ళిపోతుంది. శౌర్య ఆ కాఫీ సిప్ చేస్తూ, అసలు ఎప్పుడూ లేనిది నా ర్యాబిట్ నా మీద ఎందుకింత కోపంగా ఉంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అమర్దేవ్ వచ్చి శౌర్య వైపు చెరోవైపు కూర్చోగానే భూమి అందరికీ కాఫీలు తెచ్చిచ్చింది. అందరూ కాఫీ తాగుతూ ఉంటే శౌర్య మాత్రం వాళ్ళకి కాస్త దూరంలో ఉన్న భూమి మోక్షతో ఆడుతూ ఉంటే ఆమెని మురిపంగా చూస్తూ ఉన్నాడు. అది గమనించిన అమర్దేవులు నవ్వుకుంటూ, రేయ్ మా భూమి బంగారానికి మరీ అంతలా దిష్టి పెట్టకరా అని అనగానే శౌర్య నవ్వుకుంటూ, నా పెళ్ళాం నా ఇష్టం, మధ్యలో మీకేంట్రా అని అన్నాడు. ఆ మాటలకు దేవ్ నవ్వుతూ, మరీ సొంత పెళ్ళానికి సైట్ కొట్టడమేంట్రా అని అడగగానే శౌర్య భూమి వైపే ప్రేమగా చూస్తూ మౌనంగా తన ఆలోచనలో తను మునిగిపోయాడు. ఇంతలో వేదాంత్ కాల్ చేసి వాళ్ళు రేపు ఉదయానికి అక్కడికి చేరుకుంటామని చెప్పగానే శౌర్య మనసు కాస్త తేలికపడింది. నైట్ అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు కానిచ్చి పెరట్లో మంచాలు వేసుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ రేపటి పెళ్లి పనుల గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో భూమి సాక్షి రెండు ప్లేట్లతో కిల్లీలు తెచ్చి మగవాళ్ళ దగ్గర పెట్టగానే వాళ్ళు ఆ కిల్లీలను చూసి నవ్వుకుని తింటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడి నుండి భూమి సాక్షి అన్నపూర్ణ గారి దగ్గరికి వెళ్ళిపోయారు. కాసేపటికి పెద్దవాళ్ళందరూ నిద్రకు ఉపక్రమించారు. కానీ అమర్, దేవ్, దివి, సాక్షి, మెరీనా, భూమి మాత్రం టైంతో మాకు సంబంధం లేదు అన్నట్టు ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇక చూసి చూసి ఎంతకీ వీళ్లకు కబుర్లు బ్రేక్ పడకపోవడంతో విసుగొచ్చిన శౌర్య సాక్షి తింటున్న బౌల్ నుండి రసగుల్లా తీసి భూమి నోట్లో పెట్టేసి ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను ఎత్తుకుని రెండడుగులు ముందుకు వేశాడు. అప్పటికే శౌర్య చేసిన పనికి భూమి బిగుసుకుపోగా అక్కడున్న అందరూ కూడా కళ్ళు తేవేసి చూస్తూ ఉన్నారు శౌర్యలో ఉన్న ఈ సరికొత్త యాంగిల్ని. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.